నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. ప్రభుత్వ స్థలాలలో గృహాల క్రమబద్ధీకరణ దరఖాస్తులకు ఆహ్వానం. ప్రభుత్వ స్థలాలలో నిర్మించుకున్న గృహాల క్రమబద్ధీకరణకు జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల మేరకు లబ్ధిదారుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు క్షేత్రస్థాయిలో ఆదేశాలు ఇచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలా చూడాలని సూచించింది. గతంలో లబ్ధి పొందని వారు మాత్రమే వీటికి అర్హులు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను నాటికి ఇల్లు నిర్మించుకున్న వారికే వర్తిస్తుంది. రాష్ట్రంలో ఎక్కడా సొంత ఇంటి స్థలం లేని వారు, కుటుంబంలో ఏ ఒక్కరూ గతంలో ప్రభుత్వ గృహ నిర్మాణ పథకాల ద్వారా లబ్ధి పొందని మహిళా సభ్యులే అర్హులు. అభ్యంతరం లేని ప్రభుత్వం స్థలం, ఆర్సీసీ లేదా ఇటుక గోడలతో ఇల్లు నిర్మించి ఉండాలి. రిజిస్ట్రేషన్ ధృవపత్రం, ఆస్తి పన్ను రసీదు, విద్యుత్ బిల్లు, నీటి బిల్లు తదితరులు సమర్పించాలి. అయితే ఇక్కడ జేసీ సేతుమాధవన్ ఏం చెప్తున్నారో చూద్దాం. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా దరఖాస్తులు సీసీఎల్ఏ నిర్దేశించిన నమూనాలో గ్రామ వార్డు సచివాలయంలో అందజేయాలి. వారు రసీదిస్తారు. క్రమబద్ధీకరణకు ఆమోదం పొందిన తేదీ నుంచి రెండు నెలల్లో నిర్దేశించిన మొత్తాన్ని చెల్లించాలి. నిర్ణీత వ్యవధిలో దరఖాస్తు చేయకుంటే ఆక్రమణలు తొలగింపునకు చర్యలు తీసుకుంటామని ఇక్కడ చెప్తూ ఉంది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రభుత్వ స్థలాల్లో గృహాల క్రమబద్ధీకరణ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూడాలి, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను నాటికి అంటే వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఇల్లు నిర్మించుకున్నారో వాళ్ళైతే మాత్రం లబ్ధిదారులు కాదు. గృహ నిర్మాణ పథకంలో ఎవరైతే లబ్ధి పొందే వాళ్ళు అనర్హులని చెప్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను నాటి కంటే ముందు, అంటే వైకాపా ప్రభుత్వం కంటే ముందు చాలా వరకు ప్రభుత్వాలు మారిన తర్వాత, అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కొన్ని సమీకరణలు అయితే మారుతూ ఉంటాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను నాటికి చాలా వరకు అయితే మాత్రము ప్రభుత్వం, అంటే గత వైసీపీ ప్రభుత్వం కంటే ముందు అన్నమాట, వాళ్ళు చాలా వరకు గోడలు ఇల్లు నిర్మించుకొని చాలా వరకు కూడా వదిలేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన వారైతే మాత్రము వాటికైతే వీటి అనర్హులని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నట్టుగా మనకు ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి భోగాపురం ప్రధాన చూద్దాం. అసౌకర్యాల లోకిల్లో నిర్వాసితుల కన్నీళ్లు, గత ప్రభుత్వ తీరుతో అష్టకష్టాలు, న్యాయం చేయాలని విమానాశ్రయ బాధితులు నివేదన అంటూ ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం కోసం భూములు ఊళ్ళు త్యాగం చేసిన వారి కోసం ఏర్పాటు చేసిన కాలనీలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం నిర్వాసితులు అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. గత వైకాపా ప్రభుత్వం వీరిని పూర్తిగా విస్మరించడంతో ఈ పరిస్థితి దాపురించిందని తెలుస్తూ ఉంది. విమానాశ్రయం నిర్మాణం కోసం భూసేకరణలో భాగంగా భోగాపురం మండలంలోని నాలుగు గ్రామాలు పూర్తిగా ఖాళీ చేయించారు. పలువురు భూములు, ఇల్లు, ఇతర భవనాలు కోల్పోయారు. వారందరికీ are and are ప్యాకేజీలో భాగంగా కాలనీని కేటాయించారు. రెండు వందల పదకొండు మందికి ఇల్లు స్థలాలు ఇచ్చారు. డెబ్బై మందికి ఇవ్వాల్సి ఉండగా చాలా మంది వరకు ఇల్లు నిర్మించుకున్నారు. గత ప్రభుత్వం అధికారం చేపట్టాక కాలనీలో రహదారులు, కాలువలు, తాగునీటి పథకాలు ఏర్పాట్లు నిర్లక్ష్యం వహించింది. ఇంటింటికి కుళాయిలు ప్రణాళిక మేరకు వేయలేకపోవడంతో ఎత్తు ప్రాంతంలో ఉన్న వారికి నీరు సరఫరా కాని పరిస్థితి. ఉన్న మూడు చేతి పంపు బోర్లు మరమ్మతులకు గురయ్యే కాలనీలో ఏర్పాటు చేసిన మురుగు కాలనీలతో మట్టితో పూడుకుపోయాయి. వాడుక నీరు రోడ్డుపైనే పారుతూ ఉంది. వీధి దీపాలు సరిగా వెలగడం లేదు. రాత్రిలో రాకపోకలకు అవస్థలో పడుతూ ఉన్నామన్నట్టుగా తెలుస్తూ ఉంది. పరిహారం ఇవ్వాలి అంటున్నారు. కాలనీలో చేపట్టిన రామాలయం నిర్మాణం గత ప్రభుత్వం మధ్యలోనే నిలిపివేసింది. కాలనీలో మిగులు స్థలాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారు. సుమారు అరవై రెండు మంది are and R package కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నిర్వాసితులు కొందరు రైతులు భూములకు పట్టాలు లేక పరిహారం ఇవ్వలేక వాపోతూ ఉన్నారు. ఇలా డెబ్బై మంది పరిహారం కోసం కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కేటాయించిన ఇల్లు రిజిస్ట్రేషన్ చేయలేకపోవడంతో పెళ్లి పెళ్లి పెళ్లిళ్ళు, విద్య, వైద్యం ఖర్చుల కోసం రుణాలు పొందలేక, విక్రయించలేక కన్నీరు మిగులుతుందని నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం కోసం అయితే గత ప్రభుత్వం చాలా వరకు చాలా వరకు అయితే గ్రామాలు అయితే మాత్రం అక్కడ ఉన్న భూములు, ఇల్లులు ఖాళీ చేయడం జరిగింది. అలాగే కొంతవరకు అయితే నష్టపరిహారం కూడా ఇచ్చింది. అలాగే నిర్వాసితులు, బాధితులకైతే మాత్రము కాలనీలు కూడా అక్కడ కొంతవరకు అయితే మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడున్న పరిస్థితి మనం చూస్తూ ఉంటే ఇంటింటికి కుళాయిలు తీరిది. ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్న మట్టితో కూరుకుపోయిన మురుగు కాలువ మనం కూడా చూస్తూ ఉన్నాం. అంటే ప్రధానంగా ఇక్కడ మేము విమానాశ్రయ నిర్మాణం కోసం భూసేకరణలో మా ఇల్లులు, మా ఆస్తులు అన్నీ ఇచ్చాం. మాకైతే సపరేట్గా కాలనీలు ఇచ్చారు. చాలా మంది వరకు అయితే ఇంకా నిర్మాణంలోనే ఉన్నారు. వాళ్ళకి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం ఇక్కడ నిర్మించిన వాళ్ళకైతే మాత్రం ఈ కాలనీలో ఉంటున్నందుకు కూడాను కనీసం వసతులు లేక అని ఇక్కడ వాపోతూ ఉన్నారు. నీటి సదుపాయం లేదు, ఇక్కడ బోర్లు కూడా పనిచేయడం లేదని ఇక్కడ అక్కడ మేము ఎలా ఉండాలి, ఇక్కడ మేము మా ఇల్లు, మా ఆస్తులు అన్నీ కూడా ప్రభుత్వానికి మేము గత ప్రభుత్వంకైతే మేము ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదు అన్నట్టుగా ఇక్కడ మన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలోని ఇక్కడ బాధితులైతే మాత్రం చాలా వరకు తీర్థ అష్ట కష్టాలు పడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ తహసీల్దార్, ఇన్ఛార్జి, ఎంపీడీఓ కూడా ఏం చెప్తున్నారంటే కాలనీలో తాగునీరు అస్తవ్యస్త, కాలువలు, వీధి దీపాల సమస్యలు మా దృష్టికి వచ్చాయి, త్వరలో పరిష్కరిస్తాం. Are and are package, రైతు నష్ట పరిహారం, ఇల్లు పట్టాలు రిజిస్ట్రేషన్ చేయిస్తాం. పద్దెనిమిది ఏళ్ళ నిండిన యువతకు are and are ప్యాకేజీపై ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు చర్యలు తీసుకుంటాం. బంజరు భూములు సాగులో ఉండి ఆధారం లేని వారికి పరిహారం రాదు. ఇల్లు కోల్పోయిన వాళ్ళు అర్హులుంటే ఆధారాలతో దరఖాస్తు చేసుకుంటే పట్టాలు ఇస్తామన్నట్టుగా ఇక్కడ ఇక్కడ తహసీల్దారును అలాగే ఎంపీడీఓ కూడా చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే vizianagaram ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. సిఫార్సులు చేరికలు చెల్లవు, సొసైటీలో మార్పులకు అవకాశం. గత ప్రభుత్వ హయాంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు, సొసైటీలో అనధికారిక నియామకాలు ఎక్కువగా సంఖ్యలో జరిగాయి. సిఫార్సులు వారంతా నియమితులయ్యారు. వారంతా ఉద్యోగుల కిందకు రారని గతంలోనే సహకార శాఖ ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ప్రభుత్వం మారడంతో తమకు అనుకూలమైన వారిని నియమించేందుకు ప్రయత్న ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధుల ప్రయత్నాలు ప్రారంభించారు. గజపతి నగరం మండలంలోని ఓ సొసైటీ పరిధిలో తమ వారిని నియమించేందుకు ఓ కీలక నాయకుడు పావులు కదుపుతున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, సిఫార్సులు, చేరికలు చెల్లవు, సొసైటీలో మార్పులకు అవకాశం అనేది ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇది ఇక్కడ డీసీసీబీలో అయితే మాత్రం కొలువుల్లో చాలా గందరగోళం అయితే ఏర్పడుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా అయితే మాత్రం సొసైటీలో చాలామంది అర్హులు లేని వారు కూడా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకైతే మాత్రం ప్రజాప్రతినిధులు ఇస్తున్న వాటికి ఇక దానికి చెల్లుబాటు చెల్లవు. ఖచ్చితంగా వాటిపై చాలా సీరియస్గా తీసుకుంటాం. రాజకీయ నాయకులు ఒత్తిళ్లతోనే ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇక్కడ అవ్వదు. ఎందుకంటే ఇక్కడ క్రమబద్ధీకరణ కూడా మేము చేస్తామన్నట్టుగా డీసీసీబీలో తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి Bobbili నియోజకవర్గం రామభద్రాపురం మండలంలోని గంజాయి అక్రమ రవాణాకు నిఘా అన్నట్టు రామభద్రాపురం పోలీస్ స్టేషన్ పరిశీలిస్తున్న డీఐజీ గోపీనాథ్ జట్టి, ఎస్పీ వకీల్ జిందాల్. రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణాకు ప్రత్యేక నిఘా ఉంచినట్లు విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి తెలిపారు. రామభద్రాపురం పోలీస్ స్టేషన్ గురువారం గురువారం పరిశీలించారు. ఆవరణలో నిర్మించిన షెడ్డును ఎస్పీ వకీల్ జిందాల్తో కలిసి ప్రారంభించారు. మహిళా పోలీసులు సమావేశమై గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. అనంతరం డీఐజీ విలేకరులతో మాట్లాడారు. విశాఖ రేంజ్ పరిధిలో అక్రమంగా గంజాయి తరలిపోకుండా ఇరవై నాలుగు చెక్ పోస్టులు, రెండు వందల ఎనభై డైనమిక్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. గతంలో పద్నాలుగు వేల ఏడు వందల ఎకరాల గంజాయి సాగు ఉండేదని దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టామన్నారు. తొమ్మిది నెలల్లో ముప్పై వేల కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని పదహారు వందల మందిని అరెస్టు చేసినట్లు చెప్పారు. రైల్వే స్టేషన్లో తనిఖీలు ముమ్మరం చేసినట్లు తెలిపారు. రామభద్రాపురం రహదారులపై ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని నియంత్రణ చర్యలు తీసుకుంటామని చెప్పారు. సంకల్ప కార్యక్రమం ద్వారా ఇరవై రెండు వేల సమావేశాలు నిర్వహించాం. ఐదు లక్షల మంది విద్యార్థులకు అవగాహన కల్పించామన్నారు. ఇక్కడ ఇందులో ఇక్కడ పోలీస్ అధికారులందరూ కూడా పాల్గొన్నట్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. గంజాయి అక్రమ నివా నిఘాపై అయితే మాత్రము రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎవరైనా సరే అమ్మకాలు జరిగినా లేదా కొనడాలు చేసినా సరే తక్షణమే చట్టపరమైన ఇక్కడ ప్రత్యేకంగా అయితే నిఘా బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా వీటికి దూరంగా ఉండాలని ఇక్కడ పోలీస్ అధికారులు ఎప్పుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు అప్రమత్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎమ్మెల్యేలందరికీ మాట్లాడే అవకాశం. వైకాపా ప్రజాప్రతినిధులు అసెంబ్లీ రాకుండా దొంగ సంతకాలు చేస్తున్నారు. స్పీకర్ మాట్లాడుతున్నారు అయ్యన్నపాత్రుడు, పక్కనే స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన. అలాగే గత అసెంబ్లీలో సీనియర్ ఎమ్మెల్యేలకు మాత్రమే ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉండేది. ఇప్పుడు అందరికీ అవకాశం కల్పిస్తూ ఉన్నామని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. రామభద్రాపురంలోని బోసాయి వలసలో ఓ వివాహానికి విచ్చేసిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఏడాదిలో అరవై రోజులు అసెంబ్లీ కొనసాగాలని ముఖ్యమంత్రి చంద్రబాబును కోరగా ఆమోదం తెలిపారు. ప్రతి ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాల సమస్యలు చెప్పుకుని వెసులుబాటు కల్పించాం. ప్రతి ఎమ్మెల్యేలు రెండు ప్రశ్నలు అడగవచ్చు, వాటికి మంత్రులు సరైన సమాధానం ఇవ్వకపోతే దాన్ని వాయిదా వేస్తున్నా. అసెంబ్లీ జరిగిందంతా మీడియాలో వస్తుంది, ప్రజలు ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. గత అసెంబ్లీలో అన్ని బూత్లో ఉండేవి, అందుకే ఎవరు చూసేవారు కాదు. అసెంబ్లీ ఒక దేవాలయం, స్పీకర్ పూజారి లాంటి వారు. కొంతమంది వైకాపా ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా దొంగ సంతకాలు చేస్తూ ఉన్నారు. టీఏ డిఏలు తీసుకుంటున్న అసెంబ్లీకి రాకపోతే ఎలా అని ప్రశ్నించారు. అమరావతి రాష్ట్ర రాజధాని అయితే విశాఖ ఆర్థిక రాజధాని మార్చేందుకు ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందని అయ్యన్నపాత్రుడు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అసెంబ్లీలో అయితే మాత్రం ప్రతి ఎమ్మెల్యేకి అవకాశం ఉంది, మాట్లాడే అవకాశం ఇస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు అయితే మాత్రము రావడం లేదు. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా అసెంబ్లీకి అయితే రావాలి, ప్రజావాణి అనేది వినిపించాలి. ఇది ఒక అసెంబ్లీలో ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ప్రజలు ప్రజల చేత ఎన్నుకోబడిన స్థానిక శాసనసభ్యులు రాకపోతే ప్రజలకు ఏ విధంగా సమాధానం చెప్తారో అన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. అలాగే Bobbili ఒక ప్రధాన అంశం చూద్దాం. ఊపిరాడట్లేదు, పురపాలక గౌజులు లేవు, మాస్కులు అడగొద్దు, అనారోగ్యం పాలవుతున్న పారిశుద్ధ్య కార్మికులు చేతులకు వేసుకునే గ్లౌజులు, క్రిములు, బ్యాక్టీరియా వెళ్లకుండా దుర్వాసన లేకుండా ఇవ్వాల్సిన మాస్కులు, చెప్పులు, బూట్లు, కొబ్బరి నూనెలు, సబ్బులు ఇవన్నీ కొరతే. సూర్యోదయానికి ముందే చీపురు చేతపట్టి వీధులు, పట్టణాలు శుభ్రం చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల పరిస్థితి దయనీయంగా మారింది. భరించలేని దుర్గంధాన్ని ఊడ్చి ప్రజలకు ఆరోగ్యం అందిస్తున్న వారికి ఇవ్వాల్సిన కనీస అవసరాలు, పరికరాలు, వస్తువులు ఇవ్వలేక వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకుల్లో పురపాలకులు ముందు వరుసలో ఉన్నాయంటే దానికి వెనుక వీరి కృషి ఎంతో ఉంది. అయినా పురపాలక సంఘాలు తమ సంక్షేమానికి ఇసుమంత నిధులు కేటాయించలేదని కార్మికులు వాపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, నిబంధనల ప్రకారం పారిశుద్ధ్య కార్మికులు రోగాల బారిన పడకుండా రక్షణ చర్యల్లో భాగంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి కొన్ని సరుకులైతే అందజేయాలి. కానీ ఏడాదికి ఒకసారి పండుగ చేతులు ఇచ్చి దులుపుకుంటున్నారు. దుస్తులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. కార్మికుల శరీరాలపై ధరించే కోట్లు కూడా అందుబాటులో లేవు. ఇక్కడ గౌజులు, గ్లౌజులు, మాస్కులు లేకుండా రోడ్డు చూస్తున్న పారిశుద్ధ్య కార్మికులు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు రోడ్లు కానీ పారిశుద్ధిక పారిశుద్ధ్యం కానీ ఎంత బాగుంది అని అనుకుంటే ఇక్కడ ఇక్కడ మనం చెప్తున్నాం, సూర్యోదయం ముందలే ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు లేచి ప్రతి వీధిని, ప్రతి ఒక్క రోడ్డుని, ప్రతి ఒక్క పట్టణాన్ని, ప్రతి గ్రామంలో కూడా చెత్త చెదారం లేకుండా ఉంచుతున్నారంటే దానికి సాక్షాత్ పారిశుద్ధ్య కార్మికులే కారణం అనేది మనందరికీ తెలుసు. కానీ మున్సిపాలిటీలో కానీ లేకపోతే వీటిని వీళ్ళకి ఆవేదన ఏంటంటే కనీసం మాకు చేతులు గ్లౌజులు లేవు, కనీసం మేము ఇక్కడ వేసుకునే డొక్కులు కూడా లేవు, ఓడ్చడానికి చీపుర్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మేము ఏ విధంగా ఇక్కడ అనారోగ్యానికి గురైపోయి చాలా వరకు మేము చనిపోతూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మా పైన కూడా ఒక పరిశీలన చేయాలి. మాకు పండగకు ఒకసారి బట్టలు ఇచ్చి వెళ్ళిపోవడం కాదు, మాకు ఇవ్వాల్సిన కనీస అవసరాలు ఇవ్వకపోతే మేము ఏ విధంగా ఈ చెత్త చెదారం, మేము ఈ పారిశుద్ధ్యంలో ఎలా పని చేయాలని ఇక్కడ వాపోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.